tenali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. పట్టణ పార్టీ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తరపున తెలియజేశారు. ఆనాడు శాంతి మార్గంలో ఎంతో మంది మహనీయులు దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టారని నాయకులు అన్నారు. ఆనాటి 30 కోట్ల మంది పోరాట ఫలితమే నేడు 137 కోట్ల మంది ప్రజలు స్వతంత్ర ఫలాలను అనుభవిస్తున్నారని చెప్పారు. సమాజంలో భారత రాజ్యాంగ ఫలాలను అందిపుచ్చుకోవాలని అనునిత్యం ప్రయత్నిస్తూనే ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు తాడిబోయిన హరిప్రసాద్, మహమ్మద్ ఖుద్దూస్, దివి అనిత, బోయపాటి అరుణ, డాక్టర్ ఆవుల చక్రవర్తి, డాక్టర్ వేమూరి శేషగిరిరావు, నన్నపనేని లింగారావు, గుమ్మడి ప్రసాద్, భీమారపు చిన్నకోటిరెడ్డి, కోగంటి వెంకటేశ్వరరావు, వెంకయ్య చౌదరి, ఇర్ఫాన్, సుద్దపల్లి నాగరాజు, కుదరవల్లి శ్రీనివాసరావు, రమేష్, కావేటి వేణు, కొమ్మూరి వెంకటేశ్వర్లు, మునిపల్లి దుర్గాప్రసాద్, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, చాట్రగడ్డ ఆంజనేయులు, దొప్పలపూడి శ్యామ్, మల్లవరపు విజయ్, అహ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వతంత్ర దినోత్సవం అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి కూడా ఈరోజు పండగ రోజు. దీన్ని మనం రాబోయే తరాలకి, పిల్లలు కూడా ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామని చెప్పని చెప్పాల్సిన బాధ్యత స్కూళ్ళలో మాస్టర్లకి, ఇంటి దగ్గర పెద్దలకి అందరికీ ఉంది. మొన్నటి వరకు మనల్ని దోచుకెళ్ళినంత కూడా ఇంగ్లీష్ వారైతే, ఇప్పుడు మనల్ని దోచుకుంటుంది నల్లవారే. నిన్నటి వరకు దోచుకొని తిని వెళ్ళారు. వారిని మరలా రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.